మోడల్స్ సంప్రదాయమైన దుస్తులతో ర్యాంప్పై క్యాట్వాక్ చేసి సందర్శకులను విశేషంగా ఆకట్టుకున్నారు. యువతరాన్ని ఉర్రూత లూగించే షీక్ ఫ్యాషన్లోను ఫ్యాషన్ మేడ్ ఫ్యాబులస్ ట్యాగ్ లైన్తో ఘనంగా నిర్వహించారు. ఇందులో ఆధునికతరం కొరకు స్ట్రీట్ వేర్ను తిరిగి తీసుకురావాలనే ఉద్దేశంతో, వ్యక్తిత్వాన్ని వెలికితీసే స్టైలింగ్ నుంకలగలిపిన రీతిలో hyderabad ప్రజలకు అందుబాటులోకి తీసుకువచ్చింది. షీక్ ఫ్యాషన్ఘలో సంప్రదాయమైన దుస్తులు, స్వీయ వ్యక్తీకరణను ప్రేరేపిస్తూ ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించే రీతిలో కొనసాగింది.
అండి, నా పేరు సందీప్ నడింపల్లి. నేను Indian national champion in motorcycle racing. నేను నాకున్న ప్యాషన్తో ఇంకా ఆ, నాతో పాటు నా పార్ట్నర్స్ శ్రీవంత్, ఇంకా ఆ, రూపా, ఇంకా జాకి, మేము అందరం కలిసి ఆ, ఈ కొత్త బ్రాండ్ని hyderabadలో లాంచ్ చేస్తున్నాము. ఆ, hyderabadలో లాంచ్ మాత్రమే చేస్తున్నాము, బట్ you know ప్రతి చోట తొందరలో ఆల్ ఇండియా ఇండియా మొత్తం మేము స్టోర్స్ కూడా పెట్టే ప్లాన్లో ఉన్నాము. ఫర్ నో ఇది లాంచ్ ఈవెంట్ మాత్రమే. ఫస్ట్లీ మీడియా వాళ్ళందరికీ thank you so much వచ్చినందుకు. ఆ, మా మెయిన్ మా బిజినెస్ గురించి పక్కన పెట్టేస్తే, ఆ, మాకు వచ్చే బిజినెస్లో ఇంత పర్సెంట్ అని ఎక్కడైతే వీవింగ్ విలేజెస్ ఉంటాయో ఈ క్లోతింగ్కి స్టార్ట్ చేసిన వాళ్ళకి కూడా ఇంత పర్సెంట్ ప్రాఫిట్ ఆ విలేజెస్ కూడా ఇవ్వాలి అనే కాన్సెప్ట్ కూడా ఉంది మా దానిలో. ఆ, దీని గురించి మొత్తం నేనే చెప్పేస్తే బాగోదు, సో నా పార్ట్నర్స్ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఆ, ఇంకా తొందరలో స్టోర్స్తో రాబోతున్నాము, ఆ, ఇంకా చాలా డిజైన్స్తో రాబోతున్నాము. ఇప్పటికైతే స్ట్రీట్ వేర్ కాన్సన్ట్రేట్ చేసాము. స్ట్రీట్ వేర్ అంటే మన జాకెట్స్ కానీ, హుడీస్ కానీ, and street wear T shirts కానీ ఇవన్నీ. ఆ, తొందరలో ఇంకా చాలా డిజైన్స్తో, చాలా క్లోతింగ్లో, యాక్సరీస్తో, అన్నిటితో తొ- ఆ, తొందరలో ముందుకు వస్తున్నాము. Thank you so much.
ఈ బ్రాండ్ నేమ్ పెట్టడానికి ఏదైనా పర్టికులర్ రీజన్ ఉందా?
Chic అంటే వర్సటైల్ అండి, ఆ, దాని meaning. Coming to brands, franchise, అదే స్టోర్స్ అంటున్నారు కదా. ఫస్ట్ అయితే మేము ఆన్లైన్ దాంతో వస్తున్నాము. ఫస్ట్ ఆన్లైన్లోనే కొనుక్కోవచ్చు ప్రోడక్ట్స్ని. తర్వాత ఫ్యూచర్లో మాకు ఒక టార్గెట్స్ ఉన్నాయి. ఆ టార్గెట్స్ రీచ్ అయిన తర్వాత మాకు ఒక మ్యానుఫ్యాక్చరింగ్ ప్లాంట్ కానీ, లేదంటే దాంతోపాటు స్టోర్స్ కానీ ఇండియా మొత్తం ఒకేసారి ఓపెన్ చేయాలనే ప్లాన్తో ఉన్నాము.
మ్యానుఫ్యాక్చరింగ్ ఎక్కడ ఉంది, ఏంటి?
ఇప్పుడు మన మ్యానుఫ్యాక్చరింగ్ మొత్తం ఇండియాలోనే అవుతుందండి. కాన్సెప్టే అది, ఇండియాలోనే జరగాలి. ఆ, అంటే చాలామంది చైనా నుంచి లేదంటే వేరే వేరే కంట్రీస్ నుంచి ప్రోడక్ట్స్ అక్కడి నుంచి సోర్స్ చేసుకుంటారు. మా ప్లాన్ అది కాదు, ఇండియాలోనే చేయాలి. ఇండియన్ ఇండియాలోనే బ్రాండ్, ఇండియన్ బ్రాండ్ల, hyderabad బ్రాండ్ల పైకి తీసుకుని వెళ్తాము. తర్వాత కూడా ఆ, మేమే ఇక్కడ ప్లాన్ పెట్టి ఆ, మా నెక్స్ట్ ఫ్యూచర్ ప్లాన్స్ అన్నీ మా ప్లాన్ పెట్టి మేమే అన్ని సోర్స్, ఇంకా బయట సోర్స్ చేసుకోవడం అవసరం లేకుండా మేమే చేసుకుంటాం.